మీకు మేము బొంగు సప్లై చేస్తామని చెప్పడం కానీ ఏదైతే తెలంగాణ రావాలని కోరుకున్నారు, తెలంగాణ
చేసే తమ్ములారలేండి.
పేదరోళ్ళ కష్టమెంతో కత్తి మొద్దు నడుగు, కంక బొంగు నడుగు, మేదరన్న చేతికున్న గాయాలను అడుగు, మా చెమట చుక్క నడుగు. పేదరోళ్ళ కష్టమెంతో కత్తి ముద్దు నడుగు, కంక బొంగు నడుగు, మేదరన్న చేతికున్న గాయాలను అడుగు, మా చెమట చుక్క నడుగు.
చిల్క చిల్క అయ్యో
ఐస్ క్రీము.
జై మేదరి.
ఆదుకుంటామని మోసాలు చేసిరి, ఆదుకుంటామని మోసాలు చేసిరి, ఆదుకుంటామని మోసాలు చేసిరి. మేదారులంతా ఒక్కటవ్వాలన్న హక్కుల్ని సాధించ పోరు చేద్దామన్నా. మేదారులంతా.
లేకపోయింది. ఇప్పటికి కూడా అదే జరుగుతుంది. నువ్వు అడవిలో పోయి మొక్కలు కొట్టుకొచ్చుకుంటే మనల్ని ఏమో పట్టుకుంటుంది. అదే గిరిజనులకు ఎస్సీలకు పనులు ఫలాలు ఫారెస్ట్లో ఉంటే మీరు అమ్ముకోవచ్చు అంటారు. అదేవిధంగా మత్స్యకార ఉన్న మేధావులంతా జగిత్యాల జిల్లాలోనే ఎక్కువ ఉన్నారు, ఊరూరుకు ఉన్నారు దాదాపు. కానీ రావాలి ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలంటే సార్ ఎస్కేఎన్ఆర్ కాలేజీలోనూ ఎక్కడో ఎక్కడో పెట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
ఇటు డాక్టర్ సాబ్ కో గిట్ల సైడ్ ఉండు కో. అన్నకు వెనక జరిగి దగ్గరకు దగ్గరకు.
వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి వచ్చిన అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు వెదురు కార్మిక దినోత్సవ సందర్భంలో కార్మికులందరికీ, అదేవిధంగా మహీంద్రా మాదిరి కుల సంఘ బాంధవులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మాట్లాడుకుంటూ రాజేశ్వరం అన్నాడు, ప్రతిసారి కూడా మేము పిలిచినప్పుడు వస్తున్నాం అన్నాడు. దానికి ఒక కారణం ఉన్నది. తెలిసిన వాళ్ళకి తెలుసుకోవచ్చు, మా రాయనరస సొంతలకు, చిన్న వసంతులకు. నా ఇల్లు ఉన్నది ఎక్కడో కాదు, గంజంలో ఉండేది. చిన్నప్పటికెళ్ళి అటు ఇంటి స్కూల్లో చదువుతుంది పోయినా కానీ, అటు న్యూ హై స్కూల్లో చదువుతుంది పోయినా, లేకపోతే మా నాన్న దగ్గర వాహబ్ సాబ్ అని పనిచేస్తుండే, దాన్ని గంజలు ఉంటుండే పెద్ద మనిషి. అది పోయినా కానీ మన మేదరిళ్ళకెళ్ళే పోవాలి. కాబట్టి మేదరి వృత్తి గురించి కానీ, అదేవిధంగా మన సభ్యుల జీవన విధానం గురించి కానీ మొదటి నుంచి కూడా చాలా పరిచయం. అదేవిధంగా నా క్లాస్మేట్లలో కూడా పోచమ్మలు నా క్లాస్మేట్లు ఉంటుండే, పొంగ పొంగ సిటీ సోడా కాడ కూర్చొని పోతుంటుండే. అంటే ఈ రకంగా ఎంతో అనుబంధం. నా ఇంటి ముందటే సైకిల్ టాక్సీ నర్సయ్య కొట్టుకుంటాడు, కనబడతలేడు. సో అట్లా చిన్నప్పటికెళ్ళి నా అనుబంధం. అందుకోసం పిలిచినప్పుడు తప్పక రావాలనిపిస్తుంది. వస్తున్న సందర్భంలో కూడా మీరందరూ కూడా గొప్పగా గౌరవించుకుంటున్నారు. మీ దాంట్లో విద్యావంతుడైన రమేష్ గారు ఒక మంచి కార్యక్రమం ఒకనాడు ఏర్పాటు చేసి రాష్ట్రం నుంచి కూడా నాయకులను పిలిచి చదువుకున్న పిల్లలందరినీ కూడా ప్రోత్సహించి ప్రోత్సాహకాలు అప్పుడు నా చేతికి తెచ్చింది. అతని గంగాధర్తో కావచ్చు, అందరితో కూడా నాకు నా అనుబంధం. రాజకీయాల్లోకి రావడం, ఒక డాక్టర్గా మా రాయనరస సొంటూరికి పెద్ద మనిషికి ఆపరేషన్ చేసాం, తమ్ముడికి చేసాం, అటు డాక్టర్గా కావచ్చు, ఇప్పుడు రాజకీయ వృత్తిలో ఉండి వివిధ సంఘాలకు అవసరం ఉన్నప్పుడు, అంటే నాకు ఎంతవరకు అనుబంధం ఏర్పడ్డదంటే భూపత్పూర్ కాడ రెండు సంఘాలు ఉంటాయి. ఆ రెండు సంఘాలకు కూడా కొంత నిధులు ఇవ్వాల్సి వచ్చింది. కోనాపూర్ కాడ కావచ్చు, రామోజీపేట కావచ్చు. ఇంతకుముందు చెప్తున్నారు బీర్పూర్ గుడి గుట్ట మీదకి నన్ను ఎక్కించింది మా మేదరు. చాలా తక్కువ మంది ఎక్కుంటారు అమలుతారు. ఇంత తక్కువ రాజకీయ జీవితంలో ఎప్పుడో ఆ గుట్ట మీద పోయొచ్చిన గుడి కాడికి పోయి అక్కడ దర్శనం చేసుకురావాలి. అంటే ఆ రకంగా అనుబంధం. దాంతో పాటుగా ఇక వృత్తిలో ఉన్న కొన్ని ఇబ్బందులు మీరు చెప్తా ఉన్నారు, ఫారెస్ట్ కేసు తీసి పెడతానని. ఈ అడవులు అనేటి వాటి పరిరక్షణ అనేటి నామకే వస్తే రాష్ట్ర పరిధిలో అక్కడి నియమ నిబంధనలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. నిబంధనలు ఉల్లంఘించి కొంతమంది కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, అది అందరికీ తెలుసు. దానివల్లనే ఇలా అడవులన్నీ అంతరించిపోయినాయి, మరి కొంత ఇబ్బందులు అవుతున్నాయి.
ఒక విషయంలో మాత్రం గత ప్రభుత్వంలో కొంత వెసులుబాటు వచ్చింది. ఎందుకంటే నేను కొంత ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా కానీ ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు. అప్పుడు ప్రైవేట్ స్థలాలలో ఉంటే వెదురు మనం తెచ్చుకునే అవకాశం వచ్చింది. కానీ ప్రైవేట్ స్థలాలలో వెదురు పెంచే వాళ్ళు చాలా తక్కువయ్యారు, చాలా చాలా తక్కువయ్యారు. అడవులలో అతి ఎక్కువగా ఉన్నది కూడా ఆ సీలేరు ఆ ప్రాంతం కూడా ఆంధ్రాకు పోవడం, అక్కడ ఇప్పుడు పోలవరంలో ఆ ప్రాంతం మునగడం, మనకు వెదురు కూడా దొరకడం కొంత ఇబ్బంది అవుతున్న విషయం కూడా నా దృష్టిలోకి వచ్చింది.
అవును, మన ఇద్దరు
ఏది ఏమైనా కానీ ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో రోజు రోజుకు మారుతున్న పరిణామాల్లో ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ప్లాస్టిక్ అనేది పెద్ద పోటీదారు అయిపోయింది.
రోజు ముగ్గురు ఉంటారు ఇలా అని చెప్పి చెప్తాను.
అన్నిటికంటే పెద్ద శత్రువు మన వర్గానికి ప్లాస్టిక్. అసలు మన వర్గానికే కాదు, మానవాళికి సృష్టికే శత్రువు ప్లాస్టిక్. ఎక్కడ ప్లాస్టిక్ అవకాశం
అప్పుడు చెప్పని చెప్తున్నా కానీ మా ప్రోగ్రామ్కి రావాలి.
లేకుంటే అక్కడ వదిలేయాలి. ఇట్లాంటి సృష్టి ఇచ్చిన వస్తువులు మనం వాడాల్సిన అవసరం ఉన్నది.
ఏమైందిరా?
కానీ మనం చూస్తున్న ఆఖరికి సాకలు కూడా ప్లాస్టిక్ కనబడ్డాయి, ఆఖరి ఊళ్ళలు కూడా కనబడుతున్నాయి, గంపలు కూడా కనబడుతున్నాయి. కాలక్రమేణా మళ్ళీ కూడా మంచి రోజులు రావాలని మన సంస్కృతిని, మన పూర్వపు ఆచారాలు మళ్ళీ వచ్చే పరిస్థితి వస్తే చూస్తూ ఉంటే ఎట్లయితే మనం మన సృష్టిని నష్టపరుచుకుంటున్నామో, అడవులు నరికివేయబడుతున్నాయో, ఈ ప్లాస్టిక్ కాలుష్యానికి దగ్గరై క్యాన్సర్ బారిన ఎట్లా పడుతున్నామో అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా మళ్ళీ మార్పు రావాలని ప్రజల లోపల చైతన్యం వచ్చి ఈ సృష్టి ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన బొంగు మనకు ఉపయోగాలకు కూడా రావాలని మనసారా ఆకాంక్షిస్తూ, ఒక శాసనసభ్యుడిగా నాకు ఏ అవకాశం వచ్చినా గతంలో కూడా మీరు చూసిండ్రు, మన నల్లపోచమ్మ గుడికాడ ఒక పదేళ్ళ కింద ఎట్లుండే పదేళ్ళలో ఎంత మార్పు వచ్చిందని సిమెంట్ అన్నింటిలో కూడా సహకరించినాం. అట్లనే చాలా తక్కువ మంది ఉండే సంఘం గాంధీనగర్ రూరల్, అక్కడ కూడా నిధులు కావాలంటే నేను నాలుగున్నర లక్షలు ఇవ్వడమే కాదు, ఆ సంఘానికి కూడా దగ్గర కూడా నేను వెళ్ళొచ్చిన. ఈ రకంగా నిరంతరం మీతో కలిసిమెలిసి ఉంటూ మున్ముందు కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటానని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా నన్ను ఆహ్వానించి గౌరవించి సత్కరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వెదురు దినోత్సవ సందర్భంలో శుభాకాంక్షలు అందరికీ.